అందరికీ నమస్కారం. Dinavahi News ఛానల్కి సుస్వాగతం. 8/12/25వ తేదీన ఈనాడు దినపత్రికలో ఒక కథనం ప్రచురించారు. ఆ కథనం పేరు చాదస్తం మొగుళ్ళు. ఈ కథనం ఎవరు రాశారు? మన రాష్ట్ర మాజీ ముఖ్య కార్యదర్శి, IAS officer doctor Mohan Kanda ఆయన రాశారు. ఏం పేరు మీద? చాదస్తం మొగుళ్ళు. ఆ కథనం ఆయన ఉద్యోగ అనుభవం, దాన్ని ఈ పేరు మీద కథనం రాశారు పేపర్లో. ఆయన ఉద్యోగ అనుభవం అది. ఆయన ఒక జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు రైతులకి ఆదాయ వనరులు పెంచాలి, ఆదాయాన్ని ఇంకా ఎక్కువ చేయాలి అనే ఆలోచనతో అందరికీ పాడి గేదెలు ఇవ్వాలి అని ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. శాంక్షన్ అయింది. అందరికీ గేదెలను కొని ఇవ్వాలి అని చెప్పి ఆర్డర్ పాస్ చేశారు. కానీ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారు ఒక క్వర్రీ పెట్టారు. ఖాళీ ఒక గేదెల్ని కొనివ్వడం కుదరదు, సంతానోత్పత్తికి దున్నపోతులను కూడా కొనివ్వాలి, లేకపోతే గేదెల మీద ఆదాయం రైతులకు ఎక్కువ రాదు, గేదెల ఆరోగ్యం కూడా సరిగా ఉండదు, అంచేత ఆ దున్నపోతులను కూడా కొనివ్వాలి అని యానిమల్ హస్బెండరీ వారు, right, that is 100% correct. సైంటిఫిక్గా కంపల్సరీగా దున్నపోతులు ఉండాలి. ఆ గేదెల యొక్క ఆరోగ్యం కానీ గేదెలకు సంతానోత్పత్తి కలగాలంటే దున్నపోతులు కావాలి. అది ప్రభుత్వ కరెక్ట్ ఆలోచన. వెంటనే మోహన్ కందా గారికి ఆ రోజుల్లో ఎన్ని దున్నపోతులు కావాలంటే 30 దున్నపోతులు కావాలి అన్నారు. ఆ 30 దున్నపోతులు కొనడానికి ఆ రోజుల్లో 2,40,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని బడ్జెట్ అలాట్ చేశారు, ఎస్టిమేషన్. అయితే ఆ రోజుల్లో 2,40,000 రూపాయలు శాంక్షన్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు. అందుకే ఇదంతా శాంక్షన్ అయ్యేటప్పటికి 6 నెలలు సంవత్సరం పడుతుందని చెప్పి అప్పటి సోషల్ వెల్ఫేర్ కార్యదర్శిగా ఉన్న SR Shankaran IAS officer గారికి తెలియపరిచారట. ఎస్ఆర్ శంకరన్ గారు ఎటువంటి IAS officer ఆయన నిర్భయంగా, నిర్మొహమాటంగా, ధైర్యంగా ప్రజల యొక్క సౌకర్యాలు, ప్రజల యొక్క ఉపయోగాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకునే గొప్ప ఆఫీసర్, గొప్ప ఉన్నతాధికారి. అటువంటి అధికారికి ఎప్పుడైతే ఈ మోహన్ కందా గారు చెప్పారో, ఆయన వెంటనే ఆలోచించి ఉండాలి, దున్నపోతులు ఉండాలి, వెంటనే కొనండి మీరు అని ఆర్డర్ పాస్ చేశారు. ఆయన ఆదేశాలను అనుసరించి మోహన్ కందా గారు దున్నపోతులను కొనండి అని కలెక్టర్గా ఈయన ఆదేశాలు ఇచ్చారు. కొనేశారు, దున్నపోతులు కొన్నారు, గేదెలను కొన్నారు, రైతులకు ఇచ్చేశారు, అయిపోయింది. తదనంతరం మోహన్ కందా గారు ట్రాన్స్ఫర్ అయ్యారు, అయిపోయింది, వేరే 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 పదవులకు వెళ్ళారు. 10 సంవత్సరాల తర్వాత మోహన్ కందా గారు కోఆపరేటివ్ సొసైటీస్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. ఆ సందర్భంలో మళ్ళీ శంకరన్ గారిని కలిసే అవసరం మోహన్ కందా గారికి ఏర్పడింది. ఆ టైంలో మోహన్ కందా గారు శంకరన్ గారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు శంకరన్ గారు మళ్ళీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మోహన్ కందా గారు వెళ్ళిన తర్వాత ఆ శంకరన్ గారు చెప్పారట, మోహన్, ఎప్పుడో నువ్వు 10 సంవత్సరాల క్రితం గేదెలను కొన్నావు, అప్పుడు దున్నపోతులు కావాలని చెప్పావు నువ్వు, నేను ఆర్డర్ వేశాను, నువ్వు కొనిపించి ఇచ్చేసా, అయిపోయింది. కానీ 10 సంవత్సరాలను బట్టి దాని మీద రిపోర్ట్స్, అబ్జెక్షన్స్ వస్తూనే ఉన్నాయి. ఫైల్ ఇంకా తిరుగుతూనే ఉన్నది. మొన్నే నా దగ్గరికి వచ్చింది ఒక 15-20 అబ్జెక్షన్లతోటి, ఎలా కొన్నారు, ఎందుకు కొన్నారు, ఎప్పుడు కొన్నారు అని. అప్పుడు నేను ఆర్డర్ వేశాను, ఈ అబ్జెక్షన్స్ అన్నీ విత్డ్రా చేసుకోండి, ఈ ఫైల్ క్లోజ్ చేయండి అని ఆర్డర్ పాస్ చేశాను నిన్నే. 10 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. అప్పుడు అది ఉదహరిస్తూ ఈ కథనాన్ని రాశారు. చాదస్తపు మొగుళ్ళు. COMMON SENSE ఉపయోగించాలి కదా IAS ఆఫీసర్స్. ఆ దున్నపోతులు కావాలని చెప్పి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సైంటిఫిక్గా సలహా ఇచ్చింది. ఆ సలహాను పాటిస్తూ నిర్ణయం తీసుకుంటే దాని మీద అబ్జెక్షన్స్. వాళ్ళ COMMON SENSE ఏమైంది? ఆ IAS ఆఫీసర్ల యొక్క COMMON SENSE ఎక్కడుంది? మోకాళ్ళలో ఉందా? మెదడులో ఉందా? ఎక్కడుందా బుద్ధి వాళ్ళకి?
ఇంకా శంకరన్ గారు లాంటి గొప్ప మహానుభావుడు చేతిలో పడింది కాబట్టి 10 ఏళ్ల తదనంతరమైన ఫైలు ఒక క్లోజ్ అయింది. కానీ లేకపోతే ఇంకా ఎంతమంది చాదస్తం మొగుడు చేతిలో తిరిగేదో ఆ ఫైలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు తిరిగేదో ఆ ఫైలు. ఏంటిది? IAS ఆఫీసర్ల COMMON SENSE ఉండక్కర్లేదా? ప్రజల అవసరాలు తెలియవా వాళ్ళకి? ఇలాగే ఒక సినిమాలో చూపించాడు IAS ఆఫీసర్ల యొక్క పనితీరు ఎలా ఉంటుందని. రిటైర్ అయిన ఆయన ఆఫీసర్, ఒక ఆయన ఆఫీస్కి వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి వాళ్ళు ప్రతి సంవత్సరం, నేను బతుకున్నాను అని తెలియపరచడానికి, వాళ్ళ పెన్షన్ తీసుకోవడానికి. అలా ఆయన వెళ్ళి ఆ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే, సరే ఈ ఏడాది బాగానే ఇచ్చారు మీరు లైఫ్ సర్టిఫికేట్, మీరు బతికే ఉన్నారు బాగానే ఉంది, కానీ లాస్ట్ ఇయర్ ఏమైంది, లాస్ట్ ఇయర్ మీరు బతుకున్నట్టుగా సర్టిఫికేట్ ఇవ్వండి అన్నట్టు. అరే ఎదురుకుండా కనపడుతున్నాడు లాస్ట్ ఇయర్ బతుకున్నాడు ఏంటి? COMMON SENSE ఉపయోగించాలి కదా. అది పనితీరు. కొంతమంది IAS ఆఫీసర్ల యొక్క పనితీరు అలా ఉంది. వాళ్ళ జ్ఞానం, వాళ్ళ బుద్ధి, వాళ్ళ చదువు మెదడులో లేదు, ఎక్కడో మోకాళ్ళలో పెట్టారు. ఆ మోకాళ్ళలో పెట్టిన మూలాన్ని ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, పనికిరాని ఆలోచన. అందుకే ఇప్పుడు రాష్ట్రంలో పాలన ఎలా ఉంది అంటే ఏం చెప్తారు? ప్రజా సమస్యలను అర్థం చేసుకుని తక్షణ నిర్ణయాలు తీసుకోవాలి, అది పాలన. కానీ ఇప్పుడేముంది, మన ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఫైల్ చూడరు, రూల్ అర్థం చేసుకోరు, అర్థం చేసుకోకుండా తిరస్కరిస్తారు, అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటో తెలియసుకోరు, వాళ్ళకి అవసరం లేదు. ప్రజలు ఏ పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు అవసరం లేదు వాళ్ళకి. ప్రజల జీవితాలతో ఆటలాడుతున్నారు కొంతమంది IAS ఆఫీసర్లు. తమ వద్ద అధికారాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించట్లేదు, తమ కామన్ సెన్స్ని అసలే ఉపయోగించట్లేదు. అసలు ఉంటే కదా COMMON SENSE ఉపయోగించడానికి, ఉపయోగించట్లేదు కదా, ఉంటే కదా COMMON SENSE ఉంటే కదా ఉపయోగించడానికి. అధికారులు రోజు ఫైల్ తిప్పి పంపడమే, తిప్పి పంపడమే. అర్హత ఉంటుంది, అన్ని పేపర్లు ఉంటాయి, అయినా సరే రూల్ ప్రకారం లేవు ఈ పేపర్స్, మళ్ళీ సబ్మిట్ చేయండి అప్పుడు చూస్తాం అని తిరస్కరించడమే ఫైల్. అసలు ఇక్కడ ప్రజల అవసరం ఏంటి అన్నది ఆలోచించరు, రూల్ దానికి ఎలా అన్వయించాలి అని ఆలోచించరు. అసలు రూలు చెప్పింది మేము ఆ విధంగానే చేస్తాం. COMMON SENSE ఏమి, వాళ్ళనే చేదస్త మొగుళ్ళు, చేదస్త మొగుడు చెబితే వింటట, కొడితే ఏడుస్తారు. అటువంటి ఆఫీసర్లు మనకు తగలబడ్డారు. ఏం చేస్తారు? కర్మ.
రూల్ ప్రకారం లేవు, మళ్ళీ రీసబ్మిట్ చేయండి అంటారు అంతే. అలా సంవత్సరాల బట్టి తిరుగుతూనే ఉంటుంది ఆ ఫైలు, తిరుగుతూనే ఉంటుంది ఆ ఫైలు, దానికి మోక్షం ఉండదు. అసలు రూల్స్ అర్థం చేసుకోరు. అసలు అర్థం చేసుకునే తెలివి ఉందా అంటే అనుమానమే. COMMON SENSE ఉండాలి కదా, ప్రజల పరిస్థితులు చేసుకుని అర్థం చేసుకుని హృదయం ఉండాలి కదా. ఈ రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడడానికి కొంతమంది రాజకీయ నాయకులు ఎలాగైతే కారణమో అంతకన్నా ఎక్కువ కారణము ఈ చేదస్తం మొగుడు లాంటి IAS ఆఫీసర్. వాళ్ళకన్నా ఎక్కువ కారణం, రాజకీయ నాయకుల కన్నా ఎక్కువ కారణం ఈ అధికార యంత్రాంగం. వాళ్ళు ఎక్కడ అసలు కామన్ సెన్సే ఉపయోగించరు. మరి COMMON SENSE ఉపయోగించడానికి ఉందో లేదో కూడా తెలియదు అనుకో. రూల్ కంటే మహానుభావులు, రూల్ కంటే ప్రజల జీవితం చాలా విలువైంది. ప్రజల జీవితాలను అర్థం చేసుకుని ఒక ఎంపతితో ఆలోచించాలి IAS ఆఫీసర్, మానవత్వంతో ఆలోచించాలి IAS ఆఫీసర్. ఇవేమీ అక్కర్లేదు వాళ్ళకి. హాయిగా ఏసీ రూమ్లో కూర్చుంటారు, రూల్ బుక్ అంటారు, చట్టం అంటారు, రూల్స్ అంటారు, ఇవే చెప్తారు వాళ్ళు. ఇది సాధారణమైన తప్పు కాదు. ఇది పరిపాలన అజ్ఞానం, అధికార దురహంకారం, ప్రజల హక్కుపై దాడి. ఇక్కడ ఉన్నతాధికారులు COMMON SENSE అనే విషయం పూర్తిగా శూన్యమైపోయింది. వాళ్ళ దగ్గర COMMON SENSE అనేది కనపడే కనపడదు. రూల్ బుక్ చదవలేని వారు, ప్రజల పరిస్థితిని అర్థం చేసుకోలేని వారు తప్పుడు నిర్ణయాలతో ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళని చాదస్తం మొగుళ్ళు అనకపోతే ఇంకేమనాలి? డాక్టర్ మోహన్ కందా గారు మంచి పేరు పెట్టాడు ఈ కథనానికి. ఆయన అనుభవం, ఆయన ముఖ్య కార్యదర్శిగా పనిచేశాడు మన రాష్ట్రానికి, IAS officer. ఆయన అనుభవంతో చెప్పిన మాటలు ఈ మాటలు. చాదస్తం మొగుళ్ళు అనే కథనంలో ఆయన అనుభవాన్ని రంగరించి రాశాడు ఆయన ఈ కథనాన్ని. అది కరెక్ట్గా కనపడుతోంది ఇప్పుడు పరిపాలనలో. ఈ IAS ఆఫీసర్లు తీసుకునే నిర్ణయాలు ఎక్కడా తేడా లేకుండా కనపడుతున్నాయి. అని అందరినీ అంటలేదు, ఉన్నారు చాలా మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు కొంతమంది, కానీ ఎక్కువ మంది చాదస్త మొగుళ్ళే.
వాళ్ళకి ఎంపతి ఉండదు, ప్రజల బాధలు తెలియవు, వాళ్ళకి అవసరం లేదు ప్రజల బాధలు, వాళ్ళకి ఏం అవసరం లేదు. Rule book, rule book, rule book. ఇప్పుడు అలా అయినా రూల్ బుక్ ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు రూల్ బుక్, మరి తమ వరకు వచ్చేటప్పుడు అప్పుడు రూల్ బుక్లు ఉండవు, అప్పుడు రూల్ బుక్లు ఉండవు. అందుకే మొన్న 10/12/25 తారీఖున 10/12/25 నిన్నే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులతోటి, కార్యదర్శులతోటి, హెడ్ ఆఫ్ the departments తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు, రివ్యూ మీటింగ్. ఆ రివ్యూ మీటింగ్లో చెప్పాడు ఒక మాట, మన పాలన సరిగా లేకపోతే, మన పాలన మంచిగా లేకపోతే ప్రజలకు మీరు బంగారం ఇచ్చినా ఉపయోగం లేదు, బంగారం ఇచ్చినా ఉపయోగం లేదు. ఇంకా పాలన సరిగ్గా ఉండాలి, పాలన ప్రజల దృష్టిలో పెట్టుకున్న పాలన ఉండాలి, ప్రజల సౌకర్యాలను దృష్టిలో పెట్టుకున్న పాలన ఉండాలి, ప్రజల జీవితాలను దృష్టిలో పెట్టుకున్న పాలన ఉండాలి. అటువంటి పాలన చేయలేనప్పుడు మనం బంగారం ఇచ్చినా సరే ప్రజలకి ఉపయోగం లేదు. అంచేత పౌర సేవలను మెరుగుపరచాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు పనిచేస్తే కుదరదు. ఫైల్స్ ఎన్ని రోజులు ఎందుకు మీ దగ్గర ఉంచుకుంటున్నారు, ఎందుకు ఇన్ని రోజులు పడుతుంది ఫైల్స్ క్లియర్ చేయడానికి అని చెబుతూ ఇంకో మాట కూడా అన్నాడు. కొంతమంది ఆఫీసర్స్, IAS ఆఫీసర్ నెగటివ్ ఆలోచనలతో ముందుకెళ్తున్నారు. వాళ్ళు ఈ పని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచించట్లేదు, ఈ పనిని ఎలా ఆపాలి అని ఆలోచిస్తున్నారు. ఎంత కర్మండి ఇటువంటి ఆఫీసర్స్ మనకి, ఎంత దరిద్రం అండి ఇటువంటి ఆఫీసర్స్ మనకు ఉండడం. నెగిటివ్గా ఆలోచిస్తారా రాష్ట్రం గురించి? అంచేత మనకి ఎస్ఆర్ శంకరన్ గారు లాంటి ఆఫీసర్స్ కావాలి. అఫ్కోర్స్ అటువంటి వాడు దొరకడం అంటే ఈజీ కాదు, కానీ ఆయనలో కొంతైనా కనీసం 40% 50% అయినా ఇప్పుడు ఆఫీసర్స్, యంగ్ ఆఫీసర్స్ ఆ విధంగా ప్రయత్నం చేస్తారని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని, మన యువతీ యువకుల యొక్క భవిష్యత్తుని బంగారు బాటలో నడిపిస్తారని, స్వర్ణాంధ్రప్రదేశ్ని చేస్తారని ఆశిస్తున్నాను, కోరుతున్నాను, యంగ్ ఆఫీసర్స్ అన్ని ప్రార్థిస్తున్నాను. ఇక నా సోదర సోదరీమణులందరికీ ఈ వీడియో అందరూ సాంతం చూడాలని, చూసి ఆఖరిని క్వశ్చన్, ఇప్పుడున్న ప్రభుత్వ యంత్రాంగం, అధికార యంత్రాంగం ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని పాలన చేస్తోందా? దీనికి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియపరచండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్తో. నమస్తే, జై హింద్.